రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు ఉదయం ఏడు గంటలకు ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు బందోబస్తు నిర్వహిస్తుండగా సెల్ ఫోన్లు పోలింగ్ కేంద్రాల్లోకి అనుమతించడం లేదు. నిన్న రాత్రి వర్షం కురవడంతో వాతావరణం చల్లబడినప్పటికీ పోలింగ్ కేంద్రాల వద్ద ఎన్నికల వాతావరణం కనిపించడం లేదు. పోలింగ్ ప్రారంభమై గంటలు దాటినా ఓటర్లు క్యూలైన్లో నిలబడి ఓట్లు వేసిన దాఖలాలు లేకపోగా మందకొండిగా కొనసాగుతుంది ఓటింగ్ శాతం. ఎన్నికల కమిషన్ పోలింగ్ సర్వం సిద్ధం చేయగా వృద్ధులను, వికలాంగులను స్థానిక లీడర్లు ఆటోలో పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. రూట్ ఆఫీసర్లు, ఎన్నికల అధికారులు ఎప్పటికప్పుడు ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షిస్తుండగా సీసీ కెమెరాల నీడలో ఎన్నికలు కొనసాగుతున్నాయి. మాజీ మంత్రి, మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి సెగ్మెంట్లో ఓటు హక్కును వినియోగించుకోగా కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ ఇన్ఛార్జ్ వొడితల ప్రవీణ్ కుటుంబ సమేతంగా స్థానిక పోలింగ్ కేంద్రాల్లో ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకున్నారు. కరీంనగర్ టీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కుటుంబ సమేతంగా ఓటు హక్కును వినియోగించుకుని పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. అలాగే పలు స్థానాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఓటు హక్కును వినియోగించుకుని పోలింగ్ సరళిని, పోలింగ్ బూతులను పరిశీలిస్తున్నారు.
రిసిప్ట్ నీకు పంపించినాం కదా ఇంటికి.
అరే దే- దేనికి అలా అలా.
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి, జలసంపద నిలువల కోసం నడుం బిగిద్దాం.
లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే SWARAJ NEWS, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.